ఇదిగోండి మా మిలో బెడ్. అయితే డే టైం మటుకు దీని మీద పడుకోవడానికి ఇష్టపెట్టుకోదు ఎక్కువగాను. మేము కూర్చుంటే మా కాళ్ళ దగ్గరికి వచ్చే పడుకుంటుంది. ఎక్కడ పడుకుందో చూపిస్తాను చూడండి.
ఈ పప్పీలు ఎక్కువ మన కాళ్ళ దగ్గర, మన మనుషుల దగ్గరే ఉంటాయి. నేను కూర్చున్నాను, నేనే కాదు మా ఇంట్లో ఎవరు కూర్చుని ఆ కాళ్ళ దగ్గరికి వచ్చి చీకట్లోకి వెళ్ళి పడుకుంటుంది. నేను ఇప్పుడు కూర్చున్నాను. నేను ఇప్పుడు లెగిసి మెల్లిగా ఈ పీట అడ్డు పెట్టాను. అడ్డు పెట్టి ఇప్పుడు దానిపైన మళ్ళీ కొంచెం చీకటిగా ఉండడానికి ఏవైనా టవల్ కప్పుతాను అనమాట. అలా అయితే చాలాసేపు పడుకుంటుంది. ఎందుకంటే ఇవి ట్వంటీ అవర్స్ పడుకోవాలన్నమాట. కాబట్టి డిస్టర్బ్ లేకుండా మేము టీవీ కూడా కట్టేస్తాం. ఇదిగోండి, అలా టవల్ కట్టేస్తే డిస్టర్బ్ లేకుండా ఉంటే అలా పడుకుంటుంది అనమాట. మనుషులే ఉండాలి. చీకటిగా ఉంది కదా, మనం ఉన్నాం అనుకుంటుంది బుజ్జిముండ, తెలియదు కదా దానికి. ఫ్యాన్ వేసేస్తాం. ఎక్కువ ఏసీలు ఇష్టపెట్టుకుంటుంది, కానీ చిన్న పప్పి కదా, ఏసీలో పడుకోబెట్టాను తెలియక రొంప చేసింది. అప్పటికంటే ఏసీలోకి వెళ్ళనీయం, ఫ్యాన్ వేసి పడుకోబెడతాం.
ఇదిగోండి బాల్కనీలో పెట్టాను. అది సుస్సు వెళ్ళింది, అది వెళ్ళి వెళ్ళిపోతుంది అనమాట. ఇక బాల్కనీ ఇది. బాల్కనీలో ట్రే పెట్టాం. ట్రే పెడితే ఇందులో సుస్సు వెళ్ళి వెళ్ళిపోతుంది అనమాట. అది మరి బాగా చిన్న పప్పి కదా, బయట తిప్పకూడదు. మీలో అయిపోయింది అగండి, మళ్ళీ పక్కకు దూరిపోతుంది. సుస్సు లెగిసింది, సుస్సు పోసింది, అగ మళ్ళీ దూరిపోతుంది. మళ్ళీ నేను లెగిస్తే ఇగోండి ఈ మోపులు చేసి లెగిసిన అయినా దానికి తెలిసిపోతుంది అన్నమాట అడ్డు పెట్టారని. కాకపోతే కొంతవరకు పడుకుంటుంది, లోపలికి వెళ్ళిపోయి. సుస్సుకి మటుకు బయటికి వెళ్ళి వెళ్తుంది, అస్సలు లోపల వెళ్ళదు. నైట్ టైం అయితే తప్పదు వెళ్ళేస్తుంది.
సుస్సు పోసింది లెగిసి. సుస్సు మటుకు అస్సలు సమస్య లేదు. పడుకొని పక్కన ఎక్కడ పడితే అక్కడ పోయిదు. నా కాళ్ళ కింద నుండి వచ్చి మళ్ళీ దాని ప్లేస్లో పడుకుందనమాట. అంటే అంత నిద్రలో కూడా లెగిసి బయటికి వెళ్ళి సుస్సు పోయడం అనేసి అంటే గ్రేట్ కదా పప్పీలు.
ఏంటి శుభ్రం కప్పేసాను. కానీ మన పిల్లలకు కూడా అంత ట్రైనింగ్ ఇవ్వలేమేమో. ఇటు చెప్పగానే చక్కగా వింటే ఒక రెండు రోజుల్లోనే మన మాట వింటాయి అన్నమాట. ఇవి చాలా చక్కగా వింటాయి, ముచ్చట అనిపిస్తుంది. ఇలా ఉంటే సైలెంట్గా ఉంటుంది కదా, పడుకుంటుంది.